హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఈరోజు నేను పుల్కాలు తయారు చేస్తున్నానండి. దానికోసమనని గోధుమ పిండిని తీసుకున్నాను. దానిలోకి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని కొంచెం కొంచెంగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ ఇలా చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలిపేసుకుందామండి. ఇలా కలుపుకున్న ఈ పిండి ముద్దని ఒక అరగంట వరకు పక్కన పెట్టేసుకుందాం. ఎందుకనంటే పుల్కాలు మెత్తగా రావడం కోసం. పిండంతా చక్కగా నానిపోయి ఉంటుంది. తరువాత నిమ్మకాయ సైజ్ అంతా పిండిని తీసుకొని పూరీల్లాగా అండి ఒత్తుకున్న తరువాత ఇలాగా ఒక ప్యాన్లో లేదు అంటే చపాతీ చేసే పెనం మీదైనా కానీ అటు ఇటు కొంచెం వేయించిన తర్వాత ఇలా పుల్కా, ఇది పుల్కా గ్రిల్ అండి, దాని మీద పెట్టుకొని డైరెక్ట్గా స్టవ్ మీద పుల్కా గ్రిల్ని పెట్టుకొని వేయించేసుకోవచ్చు. ఇలా చక్కగా పొంగుతాయి. దానికోసమనని ముందుగానే ఇలాగా పుల్కాలన్నీ ఒత్తేసుకుంటున్నానండి, ఒకేసారి చేసేయచ్చునని. మనం ఇలా చేసి పెట్టుకోవడం వల్ల టైం కూడాను సేవ్ అవుతుంది. పూరీకి మనం ఎలా అయితే పల్చగా చేస్తామో అలానే పల్చగా ఈ రొట్టెల్ని తయారు చేసుకోవాలండి. తయారైన వీటిని ఒక్కొక్కటిని తీసుకుని ఇలా పుల్కా ప్యాన్ మీద పెట్టుకుంటూ అటు ఇటు తడుతుంటుంటే ఇలా పొంగుతూ ఉంటుందండి. ఇంతేనండి, పుల్కాలు చేయడం చాలా ఈజీ. తర్వాత దీనిలోకి కర్రీ కావాలి కదా, దానికోసమనని స్టవ్ మీద ఒక బాండీ తీసుకున్నాను. దానిలో ఒక 1.5 స్పూన్, చాలా కొంచెం అండి, ఆయిల్ వేసుకొని జీరా ఆవాలు కూడా వేసుకున్నాను. తర్వాత మీడియం సైజ్ ఆనియన్లు 2 తీసుకుని ఇలా ముక్కలుగా తరుక్కొని వాటిని కూడా ఈ తాళింపులో వేసుకుంటున్నానండి. ఈ ఉల్లిపాయలు కొంచెం మగ్గేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇలా ఒక 4 మీడియం సైజ్ టమాటోస్ని కూడా తీసుకొని కట్ చేసుకొని మనం ఆనియన్స్కి యాడ్ చేస్తున్నాము. తర్వాత ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకున్నాం. రుచికి సరిపడినంత ఉప్పును కూడా యాడ్ చేసుకున్నాం. కారం కూడానండి ఒక స్పూన్ వరకు తీసుకున్నాను.
తర్వాత ధనియాల పొడి కూడాను ఒక స్పూన్ వేసేసుకున్నానండి. ఇదంతా కలిసేలాగా కలుపుకుంటూ మనం ఉడికించేసేసుకుందాం. ఇప్పుడు సొరకాయనండి పైన చెక్కంతా తీసి ఇలాగా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకునే సొరకాయలని కూడాను వేసేసుకొని కలిపేసుకుందామండి. ఇలా టమాటో, ఆనియన్, మసాలా అంతా కూడాను కలిసేలాగా కలుపుకుంటూ మూత పెట్టుకొని ఉడికించేసేసుకోవడమేనండి. సొరకాయలోనే న్యాచురల్గా వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనమేమి నీళ్లు వేయాల్సిన అవసరం లేదు. చూసారు కదా, నీళ్లు దానికే అవే ఊరుతాయి కూరలో. ఆ నీరుని కూడా పూర్తిగా తగ్గించేసుకుంటూ కూరని ఇలాగా ఉడికించేసుకుందాం. సొరకాయని ఎప్పుడైనా కానీ ఇలా విడిగా వండుకుంటేనే మనకి ముక్క అనేది కనిపిస్తుందండి. అదే కుక్కర్లో వేస్తే కొంచెం మెత్తబడిపోయి ఓవర్ కుక్ అయినలాగా ఉంటుంది. ఎందుకంటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఇలా తయారైన ఈ కర్రీని కొంచెం కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమేనండి. ఈరోజు ఇలాగా సొరకాయ కూర, చపాతీ డిన్నర్కి తీసేసుకున్నాం. అలాగే టమాటో పప్పు కూడా ఉందండి. టమాటో పప్పును కూడాను యాడ్ చేసుకున్నాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel.